OM SAI MASTER. SAILOKAM ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను.
పరమాత్మ సాయిబాబాకు నమస్కారములు. శ్రీ గురు చరిత్ర కథాసార సోమవారము ఐదవ రోజు పారాయణము. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. అధ్యాయం ముప్పై. మాహూరుపురంలో గోపీనాథుడు అనే ధనవంతుడు దత్తాత్రేయ స్వామిని ఆరాధించగా వారికి పుత్రుడు జన్మించారు. వారు అతనికి సుందరి అయిన సావిత్రితో పెళ్లి చేశారు. వారు అన్యోన్యంగా దాంపత్యం చేశారు. అయితే దత్తుడు క్షయవ్యాధి పీడితుడైనాడు. ఎన్ని వైద్యాలు చేయించినా వ్యాధి కుదరలేదు. దంపతులిద్దరూ ఎందరో దేవతలను సేవించారు. అయినా ఫలితం ఏమాత్రం కలగలేదు. రోగం ముదిరిపోతూ ఉండగా మహాత్ముల అనుగ్రహంతో కాని తన భర్త జీవించడని సావిత్రికి తోచింది. గాణగాపురంలో దత్తావతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు ఉన్నారని కర్ణాకర్ణిగా ఆమెకు తెలిసింది. అత్తమామల అనుమతి తీసుకుని భర్తను డోలీలో కూర్చుండబెట్టి మోయించుకుంటూ గాణగాపురానికి ప్రయాణమైంది. గాణగాపురం సమీపిస్తుండగా ప్రయాణ భారం వల్ల దత్తునికి రోగబాధలు తీవ్రమైనాయి. అతనికి మరణమాసన్నమైనట్టు సంకటపడసాగాడు. నిస్సహాయురాలైన ఆమె గ్రామంలో డోలీని దింపించి శ్రీగురుని మఠం ఎక్కడుందో వెతకటానికి వెళ్ళింది. శ్రీగురుడు సంగమం దగ్గర ఉన్నారని తెలుసుకుని భర్తను త్వరగా అక్కడకు చేర్చాలని తిరిగి వచ్చేసరికి దత్తుడు మరణించాడు. సావిత్రి దినాతి దినంగా విలపిస్తూ ఉంటే ఒక సాధుపుంగవుడు అక్కడికి వచ్చి తన జ్ఞాన పటిమతో ఆమెను సమాధానపరచాలని చూచాడు. అతని బోధ వినిన సావిత్రి దుఃఖం కొంత ఉపశమించినా తన కష్టం తీరే ఉపాయం చెప్పమని ప్రార్థిస్తూ దుఃఖించింది. అధ్యాయం ముప్పై ఒకటి. అక్కడికి వచ్చిన సాధుపుంగవుడు సావిత్రికి స్త్రీ ధర్మాల యావత్తు బోధించాడు. ఈ భవసాగరముని దాటి ముక్తి పొందటానికి పతివ్రత తన భర్తనే దైవంగా సేవించాలి. పూర్వం అగస్త్య మహర్షి ఆయన భార్య లోపాముద్ర కాశీక్షేత్రంలో నివసించేవారు. ఒకసారి ఇంద్రాది దేవతలు వారి ఆశ్రమానికి వచ్చి ఋషి దంపతులను పూజించారు. అప్పుడు దేవగురుడైన బృహస్పతి పతివ్రతా ధర్మాలను అందరికీ ఇలా చెప్పాడు. పాతివ్రత్య ప్రభావం ఎంతో గొప్పది. సూర్యచంద్రులు కూడా పతివ్రతలకు భయపడతారు. పతి మరణిస్తే సంతోషంతో ఆమె సహగమనం చేస్తుంది. దేవదూతలు వచ్చి విమానంలో వారిని ఊర్ధ్వలోకాలకు తీసుకుపోతారు. అక్కడ దేవాంగనలు వారికి హారతులిస్తారు. పతివ్రతల ప్రభావానికి యమదూతలు ఓడిపోతారు. అగ్ని కూడా పాతివ్రత్య ప్రభావానికి జడిసి చల్లబడి చల్లదనాన్ని ప్రసాదిస్తుంది. భర్త మరణిస్తే సతి సహగమనం చేస్తుంది. ఒకవేళ ఆమె గర్భిణి అయినా భర్త దురదేశంలో మరణించినా పాలు తాగే బిడ్డ ఉన్నా సహగమనం చేయరాదు. పతి మరణానంతరము స్త్రీ విధవా ధర్మాలను ఆచరిస్తూ జీవించినా సహగమనం చేసిన ఫలితమే వస్తుంది అని చెప్పాడు. అందుకని సాధ్వి, నీకు ఏది శ్రేయస్కరం అనిపిస్తే అదే చెయ్యి అని సాధు పుంగవులు చెప్పారు. అధ్యాయం ముప్పై రెండు. సావిత్రి సాధువు చేసిన ఉపదేశాన్ని విని భర్తలేని తన జీవితం వ్యర్థమని తలచి ఎడబాటు సహించలేక సహగమనం చేయటానికే నిర్ణయించుకుంది. స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి ఆభరణాలు ధరించింది, కుంకుమ ధరించింది. భర్త శవానికి ముందు అగ్ని చేత పట్టుకుని నడిచింది. ఆమెను చూడటానికి జనం తండోపతండాలుగా వచ్చారు. ఆమె స్థితిని చూచి, ఆమె సాహసం చూచి అందరూ ఆశ్చర్యపొందారు. చితి సిద్ధం చేయించి ఆమె బ్రాహ్మణులకు దానధర్మాలు ఇచ్చింది. తర్వాత ఆ సాధువు చెప్పినట్టుగా శవానికి రుద్రాక్షలు అలంకరించింది, భస్మాన్ని పూసింది. అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాక ఒకసారి శ్రీగురిని దర్శించి వస్తాను అని చెప్పి సంగమానికి బయలుదేరింది. ఈమె వెళ్లేసరికి శ్రీగురుడు శాంతుడై ప్రసన్నవదనంతో ఆసీనులై ఉన్నారు. ఆమె శ్రీగురునికి నమస్కరించింది. శ్రీగురుడు అష్టపుత్ర సౌభాగ్యవతీ భవ అని ఆశీర్వదించారు. అక్కడ ఉన్నవారు, స్వామి, ఈమె భర్త మరణించాడు, సహగమనానికి వెళ్తూ ఈమె మీ దర్శనానికి వచ్చింది అని విన్నవించారు. అప్పుడు శ్రీగురుడు శవాన్ని తన వద్దకు తీసుకురమ్మన్నారు. శవాన్ని అక్కడకు తేగానే బ్రాహ్మణులు శ్రీగురు పాదతీర్థం శవం మీద చల్లారు. శ్రీగురుడు తమ అమృత దృష్టితో శవాన్ని తదేకంగా చూచారు. వెంటనే ఆ ప్రేతంలో జీవన ఛాయలు కనిపించాయి. మృతుడైన దత్తుడు జీవించాడు. సావిత్రి భర్తకు జరిగిందంతా చెప్పింది. వారి ఆశ్చర్యానందాలకు అవధులు లేవు. జనసందోహం శ్రీగురి మహిమకు ఎంతో ఆశ్చర్యపోయారు. వారంతా జయ జయ ధ్వానాలు చేస్తూ శ్రీగురిని కీర్తించారు. నవదంపతులు స్నానం చేసి శ్రీగురిని అత్యంత శ్రద్ధాభక్తులతో పూజించారు. ఎంతో ధనాన్ని దానం చేశారు. అధ్యాయం ముప్పై మూడు. మర్నాడు సావిత్రి దత్తుడు శ్రీగురు దర్శనానికి వచ్చి సన్నిధిలో కూర్చుని ఉన్నారు. సావిత్రి, దేవా, నిన్న నేను దుఃఖిస్తున్న సమయంలో ఒక సాధువు వచ్చి ప్రేతానికి రుద్రాక్షలు కట్టి తమ చరణతీర్థం చల్లమని చెప్పారు. ఆయన ఎవరు అని అడిగింది. అప్పుడు శ్రీగురుడు ఆ సాధువు రూపంలో తానే వచ్చానని చెప్పి రుద్రాక్ష మహిమ చెప్పారు. రుద్రాక్షలు ధరించిన వారు రుద్రునితో సమానులవుతారు. అందుకే మహాత్ములు ఎందరో రుద్రాక్షలు ధరిస్తారు. పూర్వం కాశ్మీర దేశంలో భద్రసేనుడనే రాజు, సుధర్ముడనే మంత్రి ఉండేవారు. రాజుకుమారుడు మంత్రికుమారుడు చాలా స్నేహంగా ఉండేవారు. వారిద్దరూ ఎప్పుడూ రుద్రాక్షలు ధరించేవారు. ఒకసారి పరాశర మహర్షి రాజ్యసభకు వస్తే ఈ పిల్లలు రుద్రాక్షలంటే ఇష్టపడటానికి కారణం ఏమిటి అని అడిగారు. ఋషి అందుకు కారణం చెప్పాడు. పూర్వం నందీనగరంలో లావణ్యవతి అయిన వేశ్య ఉండేది. ఈమె గొప్ప ఈశ్వర భక్తురాలు. వినోదం కోసం ఆమె ఒక కోడిని ఒక కోతిని తన మందిరంలో ఉంచి పెంచేది. వాటిని కూడా ఆమె రుద్రాక్షలతో అలంకరించేది. శంకరుడు ఆమె భక్తిని పరీక్షించాలని శివవ్రతుడైన ఒక వైశ్యుని వేషంలో ఆమె దగ్గరకు వచ్చాడు. మూడు దినాలు పతివ్రతా ధర్మాలను అనుసరించి తనతో సాంగత్యం చేస్తానని మాట తీసుకుని తన దగ్గరున్న అమూల్యమైన ప్రాణలింగాన్ని వేశ్యకిచ్చాడు. ఆ లింగాన్ని ఆమె మండపంలో ఉంచి పూజించింది. రాత్రి అగ్ని ప్రమాదం జరిగి మండపం తగలబడిపోయింది. రుద్రాక్షలు ధరించిన కోతి కోడి కూడా నశించాయి. ప్రాణలింగం కూడా భస్మమైపోయింది. వైశ్యుడు కూడా మంటల్లో దూకి మరణించాడు. ఇదంతా చూచి వేశ్య దుఃఖించింది. ఇచ్చిన మాట ప్రకారం సహగమనం చేసింది. శివుడు ప్రత్యక్షమై ఆమెకు కోరిన వరాలిచ్చాడు. నాట్యమండపంలో మరణించిన కోడి కోతి రాజకుమారునిగా మంత్రికుమారునిగా జన్మించారు. పూర్వ సంస్కారం వలన వారిప్పుడు కూడా రుద్రాక్షలంటే ఇష్టపడుతున్నారు అని చెప్పారు. అధ్యాయం ముప్పై నాలుగు. పరాశరముని, రాజా, ఈ పిల్లలకు కేవలం పన్నెండు సంవత్సరాలే ఆయుర్దాయం ఉంది. అది కూడా ఇంకా ఎనిమిది రోజుల్లో నిండుతుంది. అందుకని నువ్వు శూలపాణిని శరణు వేడు, రుద్రాధ్యాయాన్ని పట్టిన పఠన చేయించు. వీరు మృత్యుముఖం నుంచి బయటపడి దీర్ఘాయుష్మంతులవుతారు అని చెప్పాడు. రాజు వెంటనే ఉత్తమ బ్రాహ్మణులను పిలిపించాడు. నూరు కలశాలు పెట్టించి విధిపూర్వకంగా రుద్రమంత్రాలతో అభిషేకం చేయించాడు. ఆ అభిషేక జలంతో ప్రతిరోజు పిల్లలిద్దరికీ స్నానాలు చేయించాడు. ఈ రీతిగా అహోరాత్రులు ఏడు రోజులు ఈశ్వరుని ఆరాధించాడు. ఎనిమిది రోజు ఎనిమిదవ రోజు ఉదయమే పిల్లలిద్దరూ నిశ్చేష్టులై పడిపోయారు. వెంటనే పరాశర మహర్షి రుద్రమంత్ర జలాన్ని పిల్లలపైన సంప్రోక్షించారు. అప్పుడు భయంకరమైన శబ్దాలైనాయి. వెంటనే అద్భుత ఆకారం కలిగిన దండధారి భయంకరాకారులైన యమదూతలు అక్కడ అక్కడ కనపడ్డారు. అప్పుడు బ్రాహ్మణులందరూ రుద్రమంత్రాలు పఠిస్తూ మంత్రాక్షతలు ఆ ప్రాంతమంతా చల్లుతూ ఉంటే వారెంతకు పిల్లలు సమీపించలేక దూరం నుంచే మహాపాశాన్ని వారిపైన ప్రయోగించబోయారు. వెంటనే శివదూతలు ప్రత్యక్షమై యమదూతలను వెళ్లగొట్టారు. రాజకుమారుడు మంత్రికుమారుడు బాహ్యశృతి కలిగి లేచారు. అదే సమయానికి నారద మహర్షి కూడా అక్కడికి వచ్చి పిల్లలకు పన్నెండవ ఏట అపమృత్యు భయమున్నదని, అది తప్పితే పూర్ణాయుర్దాయులవుతారని చెప్పారు. అందరూ సంతోషించారు. అలా శ్రీగురుడు సావిత్రికి దత్తుడికి రుద్రాధ్యాయ మహిమ చెప్పారు. అధ్యాయం ముప్పై ఐదు. సావిత్రి తనకేదైనా మంత్రోపదేశం చేయమని శ్రీగురిని ప్రార్థించింది. అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పారు. పూర్వం దేవతలకు గురువైన బృహస్పతి మృత సంజీవిని మంత్రం నేర్చుకుని రమ్మని రాక్షసుల గురువైన శుక్రాచార్యుల వద్దకు తన కుమారుడైన కచుని పంపాడు. ఇది రాక్షసులకు తెలిసి కచుని చంపి బూడిద చేసి ఆ భస్మం మదిరలో కలిపి శుక్రాచార్యుల చేత తాగించారు. కచుడిపై గల మోహంతో శుక్రాచార్యుల కూతురు దేవయాని మృత సంజీవనితో అతన్ని బతికించమని తండ్రిని కోరింది. ఆయన దేవయానికి మంత్రోపదేశం చేసి కచుని బతికించి తాను జీవించాడు. అయితే స్త్రీకి ఉపదేశించినందువల్ల ఆ మంత్ర సామర్థ్యం నశించింది. స్త్రీలు సోమవార వ్రతం చేసుకోవాలి. చిత్రవర్ముడైన రాజు కూతురు సీమంతిని సోమవార వ్రతం చేసేది.
ఆమెను చిత్రాంగదుడనే రాజకుమారునికిచ్చి వివాహం చేశారు. ఒకసారి చిత్రాంగదుడు నదికి వెళ్లి మునిగిపోయాడు. నాగకన్యలు నాగలోకంలోని మణిమయమైన తమ పట్టణానికి తీసుకుపోయారు. నాగరాజు తక్షకుడు అతనికి కోరిన వరాలిచ్చి పంపాడు. ఆ రోజు సోమవారం సీమంతిని నదీ స్నానానికి వచ్చింది. అప్పుడే చిత్రాంగదుడు నాగలోకం నుంచి అక్కడికి వచ్చి భార్యను చూచాడు. వెంటనే తల్లిదండ్రులు కలిసి జరిగిన వృత్తాంతం చెప్పాడు. సీమంతిని చేసిన సోమవార వ్రత ప్రభావం వల్లనే నీట మునిగిన చిత్రాంగదుడు తిరిగి వచ్చాడు. వారు చిరకాలం సౌఖ్యాలనుభవిస్తూ రాజ్యం చేశారు. శ్రీగురుడు చెప్పిన ఈ వ్రత ప్రభావం విన్న సావిత్రి సోమవార వ్రతం ఆచరించింది. ఆ దంపతులు ప్రతి సంవత్సరము గాణగాపురం వచ్చి శ్రీగురుని ఆశీస్సులు పొందేవారు. అధ్యాయం ముప్పై ఆరు. గాణగాపురంలో విరక్తుడు సదాచారి అయిన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు రోజు భిక్షాన్నం మాత్రమే భుజించేవాడు. పర్ల ఇళ్లకి భోజనానికి ఎప్పుడు వెళ్లేవాడు కాదు. అతని భార్యకి మాత్రం పర్లు పెట్టే విందు విందు భోజనం మీద మక్కువ మెండు. ఆ గ్రామంలో ధనవంతులైన గృహస్థులు నిత్య సమారాధన చేస్తూ బ్రాహ్మణులకు తృప్తిగా భోజనం పెట్టేవారు. నీవు కూడా సమారాధనకు వెళ్లి దక్షిణలు తీసుకురమ్మని ఆమె భర్తను వేధించేది. అతను ఆదర్శ బ్రాహ్మణులకు పరాన్న భోజనం స్వీకరించకుండా ఉండటం నియమం. నా ఆదర్శాన్ని వదులుకోను. విందుల మీద ఆశతో ఇతరులు పెట్టే భోజనం స్వీకరిస్తే మన పుణ్యమంతా వారికి వెళ్లి వారి పాపకర్మ మనకు సంక్రమిస్తుంది. నేను రానంటే రాను అన్నాడు. ఆమె ఖిన్నురాలై శ్రీగురుని వద్దకు వెళ్లి ఇదంతా చెప్పింది. శ్రీగురుడు ఆ బ్రాహ్మణుడితో, కులస్త్రీ మనస్సు ప్రతిసారి నొప్పించకూడదు. ఈ రోజు దంపతులిద్దరూ భోజనాలకు వెళ్ళండి అని ఆజ్ఞాపించగా వారు సమారాధనకు వెళ్లారు. అక్కడ ఎన్నో రకాల వంటకాలు చేశారు. వడ్డన చేస్తుండగా ఒక పంది ఒక కుక్క వచ్చి వంటలలో మూతి పెట్టడం ఆమె కంటపడింది. భర్తకి ఈ విషయం చెప్పి భోజనం చేయకుండానే శ్రీగురుని సన్నిధికి భర్తతో సహా పశ్చాత్తాపంతో వచ్చింది. శ్రీగురుడు ఆ దంపతులకు బ్రాహ్మణ ధర్మాలు వివరించి స్వధర్మం ఆచరిస్తూ సుఖంగా ఉండమన్నారు. పరాన్న భోజనం చేయాలనే అభిలాష ఆమెకు తీరిపోయింది. బ్రాహ్మణుడికి శ్రీగురుడు స్వధర్మాలను ఇంకా ఇలా బోధించారు. అధ్యాయం ముప్పై ఏడు. నైమిషారణ్యంలో చాలా మంది ఋషులు చాలా కాలం తపస్సులో మునిగిపోయారు. ఒకసారి పరాశర మహర్షి వారి వద్దకు వస్తే ఋషులందరూ ఆయనకు నమస్కరించి మునులు బ్రాహ్మణులు ఏ ఏ ఆచారాలు పాటించాలో వివరించమని ప్రార్థించారు. అప్పుడు పరాశర మహర్షి ఇలా చెప్పారు. బ్రాహ్మణులు బ్రాహ్మీ ముహూర్తంలో మేల్కొని శ్రీగురిని స్మరించాలి. ముందు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు స్మరించాలి. ప్రాతస్మరణ చేసి బహిర్దేశానికి వెళ్లి స్నానం చేసి సూర్యోదయ సమయాన సూర్యునకు అర్ఘ్యం ఇవ్వాలి. తర్వాత యథాశక్తి గాయత్రి జపించాలి. తర్వాత దేవపూజ చేయాలి. మధ్యాహ్నం దేవునికి నైవేద్యం ఇచ్చి వైశ్వదేవం చేసి అతిథులతో కూడి తాము భుజించాలి. బ్రాహ్మణులు పంచమహాయజ్ఞాలు చేయాలి. త్రికాల సంధ్య చేయాలి. రాత్రి భోజనానికి ముందు కొద్దిసేపైనా వేదాభ్యాసం చేయాలి. కాశీ గయా క్షేత్రాలు దర్శించాలి. ఇలా విధియుక్తంగా ఆచరిస్తే దైవ కృపకు పాత్రులవుతారు. వారి ఇంట్లో కామధేనువు నివాసం ఉంటుంది. వారికి లక్ష్మి అఖండ ఐశ్వర్యాలు ఇస్తుంది.
అలాంటి వారు శతాయుష్యులవుతారు. వారి దోషాలన్నీ తొలగిపోతాయి. కలి ప్రభావం వారికి వర్తించదు. సహజ మరణం తర్వాత వారికి బ్రహ్మలోకం ప్రాప్తిస్తుంది అని చెప్పారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ గురుదేవ దత్తాత్రేయ స్వరూప శ్రీ సాయిబాబా, మీ అనుగ్రహం వల్ల శ్రీ గురు చరిత్ర సోమవారం పారాయణ పూర్తి చేశాను. నా యందు కరుణించి మీ యందు పరిపూర్ణ భక్తి విశ్వాసాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు, శాంతి ఆనందాలు ప్రసాదించండి బాబా.
OM SAI MASTER సాయిలోకం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను. OM SAI MASTER సాయిలోకం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను.